మన రెబల్ స్టార్ Prabhas హీరోగా డైరెక్టర్ Maruthi కాంబినేషన్ లో వచ్చిన the Raja Saab cinema box office దగ్గర సక్సెస్ఫుల్ గా కలెక్షన్స్ ని సాధిస్తోంది.
3
3 రోజుల్లో వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర 60% రికవరీని సొంతం చేసుకుంది ఈ సినిమా. సినిమా టీం ముందుగా సినిమాలోని కొన్ని సీన్స్ ని డిలీట్ చేసి ఆడియన్స్ ని డిసప్పాయింట్ చేసినప్పటికీ మూడవ రోజు ఈ సీన్స్ అన్ని కూడా యాడ్ చేయడం సినిమాకి న్యూట్రల్ ఆడియన్స్ నుంచి కూడా మంచి రెస్పాన్స్ వస్తుంది.
కూడా తో
ముఖ్యంగా బీసీ సెంటర్స్ ఇంకా నార్త్ ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఆల్మోస్ట్ అన్ని సింగిల్ థియేటర్స్ దగ్గర హౌస్ఫుల్ బోర్డ్స్ అయితే పడుతూనే ఉన్నాయి. ఫైనల్ గా బాక్స్ ఆఫీస్ దగ్గర మనశంకర వరప్రసాద్ గారు సినిమా కూడా రిలీజ్ అయింది కాబట్టి ప్రస్తుతం రాజాసాబ్ ఉన్న థియేటర్స్ అన్ని కూడా ఆల్మోస్ట్ కంటిన్యూ అయ్యే అవకాశం అయితే.
ప్రతి ఉంది.
సినిమాకి వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర టాక్ తో సంబంధం లేకుండా కలెక్షన్స్ వస్తుండడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర Prabhas కి ఉన్న క్రేజ్ కి బాలీవుడ్ మీడియా కూడా ఆశ్చర్యపోతుంది.
తో ఉంది.
కేవలం 2 రోజుల్లో మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్స్ ఆఫీస్ దగ్గర the Raja Saab cinema 60 కోట్ల షేర్ అయితే వచ్చింది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర 2 రోజుల్లో ఈ సినిమాకి 92 కోట్ల షేర్ అయితే వచ్చింది.
ఉంది. ఉంది.
ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర the Raja Saab cinema 205 కోట్ల బిజినెస్ అయితే చేసింది. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 207 కోట్ల షేర్ ని సాధించాల్సి ఉంటుంది.
ఉంది.
కేవలం 2 రోజుల్లోనే 92 కోట్ల share and cinema world wide box office దగ్గర 50% రికవరీని సొంతం చేసుకున్నట్టే అని చెప్పాలి.
అంటే
ఇంకా మూడవ రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి సండే కావడం ఆల్మోస్ట్ 22 కోట్ల షేర్ అయితే రాబోతుంది.
ఇంకా తో
ఈ లెక్కన చూసుకుంటే the Raja Saab cinema 3 రోజుల్లో 114 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించబోతుందని అర్థమవుతుంది.
ఈ లో ఉంది.
ఆల్మోస్ట్ 65% రికవరీని ఈ సినిమా సొంతం చేసుకుంది. సినిమా వరల్డ్ వైడ్ బాక్స్ office దగ్గర సూపర్ హిట్ అవ్వాలి అంటే మరో 70 కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించాల్సి ఉంటుంది.
ఉంది.
బాక్స్ ఆఫీస్ దగ్గర సంక్రాంతి ఫెస్టివల్ ఇంకో 10 రోజుల పాటు ఉంది.
ఉంది.
తెలుగు సినిమా వర్గాల సమాచారం ప్రకారం the Raja Saab cinema box office దగ్గర ఈజీగా బ్రేక్ ఈవెన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
సినిమా
సినిమా టీం డిలీట్ చేసిన సీన్స్ ని కూడా యాడ్ చేసింది కాబట్టి ఒక విధంగా సినిమాకి ఇంకా బాగా ప్లస్ అయ్యే అవకాశం అయితే ఉందట.
ఒకటి
సోషల్ మీడియాలో ఈ సినిమాకి భారీ నెగటివిటీ ఉంది.
కానీ
ఆఫ్లైన్ లో మాత్రం బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్ల దగ్గర క్యూ కడుతున్నారు.
ఫ్యామిలీ నాలుగు పాటు
నాలుగవ రోజు వర్కింగ్ డే తో బాక్స్ ఆఫీస్ దగ్గర కాంపిటీషన్ లో మనశంకర్ వరప్రసాద్ గారు సినిమా కూడా రిలీజ్ అవుతుంది. తెలుగు సినిమా వర్గాలు సైతం ఈ సినిమా కలెక్షన్స్ తగ్గుతాయి అనుకున్నారు, కానీ ఆక్యుపెన్సీ మాత్రం 70% నమోదైంది.
ఆక్యుపెన్సీ
ఇది మాత్రం మన Prabhas కి ఉన్న క్రేజ్ కి నిదర్శనం అనే చెప్పాలి.
నాలుగు
నాలుగవ రోజు కూడా ఈ సినిమాకి డబుల్ డిజిట్స్ రాబోతున్నాయని చెప్పాలి. లాంగ్ రన్ లో ఈ సినిమా ఎన్ని కలెక్షన్లు సాధించబోతుంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.
ఉన్నారు.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.